ఈ వయలు కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్లకు మంచి నిలిచి మరే చేసి నాకు నా దగ్గర ఏ కూసే కూడా కూసొని పెట్టుకోడు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఛాయల్ని ఇష్టం పోషరు వాళ్ళు చాలా పోయారు ఇది తీన్మార్ మాలిగాడి చేసిన లెక్కిది వారి భాషలు ఇలా ఒక మందస్వామ్యోడు నిఖరాసన ఉద్యమకారుని ఇవాళ తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా కల్పించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్ తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దందా చేసిన లే భూముల దందా చేసినా ఏం దాదా చేస్తాను నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందారిచ్చి గెలిపిస్తుంది ప్రజలు అటువంటి వరీ నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటే వాడు పోయి ఆ తీర్మానం మల్లె స్టూడియోలో కూర్చున్నాను మరి అతను చేపించినాడు అనుకోవాలా ఎవరు చెప్పించిన అనుకోవాలా నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఇలా ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడమైన సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్మెయిల్ రాయాల సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడ మీకు తుంగతుర్తి గడ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి నాకు చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను నా ఇంట్లో దీని నా ఇంట్లో దీని నా ఇంట్లో ఇష్టం పోతే ఇంతకంటే ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాడిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్ని మంచి నూక్కోర నువ్వు అన్ని మంచి నూక్కో ఎవరు నువ్వు ను కొడకం మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కథరే తొక్కబోసి చూసుకోలేను మందసాబర్ రెడ్డి ఏమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగ ఫోర్ ఫోరు గంట కొట్లాంటి గంట కానీ మేము మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసి మమ్మల్ని చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర తిని నాకు వీడియో చూపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీటి వర్గ చేసింది మాజీ మంత్రి కావాలని కొట్టలేన మేము కొట్టాలి అధిష్టానం పోయి ఇవాళ మాజీ మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళని ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యేని అందరు నా అక్కడ చిన్నోళ్ళు నేను చెప్తే మిన్నరు వాళ్ళు అరే తమ్ముడు మనం చెదిరిపోతే ఆగవతి ఏమైనా వద్రా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదవి వస్తుంది సామాజికంగా మాదిగా కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓర్వారు అది నీ కర్మ కనియా సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందలు మాఫియా గ్యాంగులు ఏమంటారంటారు అంటారు నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా మీదనైతే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్న తిని నా ఇంట్లో నా అన్నవులా ఇషంకారిపోయిన తుడు మీద తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసులు యంత్రాంగారు చెప్తాను నేను నిజంగానే నాకు ఎవరి డబ్బు చెప్పను ఎవరి డబ్బు వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడుతాం మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఉత్తం వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తుంగుదూర్లో ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుంది మాట్లాడతాం సార్ అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగింది అంటారా లేదంటే